తొమ్మిదవసారి వైకుంఠానికి పొర్లుకుంటా పోతున్నా. బంగ్లాదేశ్ లో మారణ హోమం జరుగుతుంది కదా.
అవును, అవును.
మారణ హోమం చాలా ఘోరాతి ఘోరమైన దారుణాన్ని చలించిపోయాను. ఇప్పుడు పోవడం తొమ్మిదవసారి.
అవును.
ధర్మ రక్షణ కోసము దుష్ట శిక్షణ జరగాలని ఇప్పుడు పొర్లుకుంటూ పోతున్నాం.
మీ అభివృద్ధి చాలా బాగుంది.
లేదు, భగవంతుడి ప్రేరేపణ.
మీ అభిప్రాయం మేము సమర్థించాము.
అంటే భగవంతుడు వాసన లేనిదే మనం తెలిసలేదు.
అవునండి.
ఓ జన్మలో ఆ వాసనే ఈ ప్రేరేపణ.
అవునండి.
ప్రేరేపణ లేని సంకల్పం అంటే భూ ప్రపంచంలో ఇన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు.
అవును. అవునండి.
అందరికీ ఆ పాఠం దక్కదండి.
అవునండి.
ధర్మం అడిగింటిపోతున్నప్పుడు, ధర్మం తప్పినప్పుడు భగవంతుడు మా వాళ్ళు వినిపిస్తారు.
సరే.
అంటే ఈ యొక్క కలియుగం సమాప్తమై అభియుగం రావాలని.
అవును. అవునండి.
అంత ద్వేషము, స్వార్థము, కుళ్ళు, కుతంత్రాలు, మతమార్పులు, దేవాలయ ధ్వంసము, దేవుళ్ళ ధిక్కరము, ఇదంతా కూడా పోయే కాలం దాపురించింది.
అవును. అవును.
ఇదేదో త్వరగా జరిగితే బాగుంటుందని.
అవును.
భగవంతుడు
గోవిందా, గోవిందా.
దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ జరగాలని భగవంతుడి కోసం నిస్వార్థంగా సేవ చేస్తాను. దేహం మీద పొరుగుంటే వ్యామోహం లేదు. దేహం మీద పొరుగుంటే వ్యామోహం లేదు. ఎలాంటి కోరికలు లేదు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ జరగాల. కలియుగంలో దుష్టులు, దుష్ట సంహారం జరిగి శిష్ట రక్షణ.
గోవిందా!
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో
గోవిందా! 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 గోవిందా!
మీరు కొంచెం పైకి లేండి.